హాయ్ అండి. ఒక సిస్టరు మనకి మెసేజ్ పెట్టారండి యూట్యూబ్‌లో. కట్స్ దగ్గర అంటే స్ప్లిట్స్ అంటారు కదా! డ్రెస్‌కి అక్కడ కొంచెం చెప్పండక్క ఈజీ మెథడ్‌లో ఎలా కుట్టాలి ఏంటనేది సాగకుండా కొంచెం టిప్స్‌తో సహా షేర్ చేయండి అన్నారు. సో, దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి సైడ్‌కి ఇలాగ స్టిచ్ వేసేస్తాం కదా! ఇలాగ సైడ్‌కి స్టిచ్ వేసిన తర్వాత ఇవన్నీ కూడా కట్ అనమాట. అంటే మనకి ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో కటింగ్‌లో అంత కట్. సో, 1 ఇంచ్ అయితే పెట్టుకున్నాను నేను. ఈ 1 ఇంచ్ వదిలేసుకుని ఇలా స్ట్రెయిట్‌గా పెద్ద కుట్టు మీద అంటే కుట్టు అనేది ఒక 4 అలా పెట్టుకోండి. మీ మిషన్ సెట్టింగ్ ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. దూరం కుట్టు అనమాట. దూరం కుట్టు పెట్టేసుకుని మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో కటింగ్‌లో అంత ఖర్చుతోటి స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా స్ట్రెయిట్‌గా వెళ్ళిపోవాలి. ఎప్పుడు కూడా డ్రెస్ కుట్టేటప్పుడు మనకి కింద కుట్టకూడదండి. మొత్తం అంతా రెడీ అయిన తర్వాత కింద కుట్టాలనమాట. సో, ఇలా స్ట్రెయిట్‌గా అయిపోయిన తర్వాత ఇదంతా కూడా మనకి కట్ ఫోల్డింగ్ వస్తది. ఇప్పుడు చిన్న అది పెట్టేసుకోండి. చిన్న నెంబరు అంటే చిన్న కుట్టు పెట్టేసుకోండి. పెట్టేసుకుని నార్మల్‌గా మీరు ఎంతైతే కుడతారో అంత కుట్టు పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసుకుని ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్‌గా వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా మీరు కటింగ్‌లో పెట్టుకున్న ఖర్చులను బట్టి ఉంటుంది. తక్కువ ఖర్చు పెట్టుకుంటే తక్కువ ఫోల్డింగ్ వస్తుంది. ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే ఎక్కువ అనమాట. సో, దాన్ని బట్టి ఉంటదండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం వల్ల సాగిపోదనమాట. చాలామంది కట్స్ సాగిపోయినట్టు వేలాడినట్టు వస్తాయి కదా! అలా రావు. సో, ఇక్కడ ఏంటంటే కొంచెం మనం ఇక్కడ వరకు అయితే అక్కడ మొత్తం కూడా రఫ్ ఇచ్చాం కదా! ఆ రఫ్ కన్నా ఒక 1 ఇంచ్ పైకి వెళ్ళాలనమాట. నేను ఇక్కడ సైడ్ జాయిన్ చేసినందుకు ఇక్కడ కొంచెం కుట్టు అనేది ఎక్కువ వచ్చింది. అది ఓపెన్ చేస్తున్నాను. మనకి సైడ్ జాయిన్ దగ్గర రఫ్ ఇచ్చాం కదా! అక్కడికన్నా ఒక 1 ఇంచ్ పైనుంచే మనం స్టిచ్ వేయాలన్నమాట. అప్పుడు నీట్‌గా ఉంటుంది. ఇక్కడ 1 ఇంచ్ వరకు. ఓకేనా? రఫ్ ఇచ్చిందేమో కింద ఉంది, మనం కుట్టాల్సింది పైన కుట్టాలి. ఇలా పైకి వెళ్ళిపోండి. ఇలా నీట్‌గా పైకి వెళ్ళిపోయి 1 ఇంచ్ చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా తిరిగి రఫ్ ఇవ్వాలండి అక్కడ. ఇలా నీట్‌గా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ మన వైపుకి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే విప్పేయాలి. మన దగ్గర మనకి ఇలాగా గుండు సూది లాంటిది, ఇది ఏమంటారు నాకు తెలియదు దీని పేరు. నేను ఇది కొనుక్కునేటప్పుడు ఎలా కొన్నానంటే అమెజాన్లో ఓపెన్ చేసి టైలరింగ్ కిట్స్ అంటే ఇవి వచ్చినాయి అన్నమాట. కిట్స్ అని కొట్టాను. కిట్స్ KITS kits అని కొడితే ఇది వస్తే దీని స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి షాప్లో వెళ్ళి కొనుక్కున్నాను. సో గుండు సూదిలా ఉంటుందండి, అది కిందకు పెట్టి ఓపెన్ చేయాలంట. నాకు మొన్నే తెలిసింది, మన వాళ్ళే చెప్పారు. ఇలా ఓపెన్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇంకొకరు పట్టుకుంటే ఇంకా తొందరగా అయిపోతుందని చెప్పేసి పాదం కింద పెట్టాను అనమాట. అయితే రఫ్ ఇచ్చాం కదా, అక్కడ వరకు రావాలండి. మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు రఫ్ ఇచ్చాం కదా, సైడ్కి స్టిచ్చెస్ వేసేటప్పుడు ఆ రఫ్ వర్క్ వస్తే సరిపోతుంది. సో వచ్చేసింది రఫ్ వర్క్ అయితే.
చూడండి ఇంకా కొంచెం ఉంది, అయిపోయింది. ఇక్కడ దాకా వచ్చిందండి. సో ఇప్పుడు వన్ సైడ్ అయిపోయినట్టే, రెండో సైడ్ మళ్ళీ స్టిచ్ వేసుకుని ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎంత బాగా కుట్టినా కూడా ఐరన్ చేయకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు. కట్స్ దగ్గర ఐరన్ చేసుకోండి ఖచ్చితంగా. ఐరన్ చేసుకుని మనం ఇస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇంకా మీరు తీసుకున్న ఛార్జెస్ని బట్టి ఉంటుందండి. నేను మరీ ఐరన్ చేయాలని చెప్పను, కానీ ఇలా కట్ చేసుకుని, అంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలంటే చెప్తున్నాను అనమాట. వాళ్ళు ఎక్కడెక్కడ టిప్స్ వాడతారో చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మనీ అనేది ఎక్కువ ఛార్జ్ చేస్తారు కాబట్టి ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుంది. నేను ఇదివరకు కూడా చెప్పాను, కట్ వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా చెప్పాను, కట్ వర్క్ కుట్టిన తర్వాత ఐరన్ చేస్తే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. మనం ఏమనుకుంటామంటే మనం మనీ తక్కువ తీసుకుంటాం కదా, ఈ ఐరన్లు అన్నీ చేస్తే మనకి సరిపోదు మనీ అనుకుంటాం. సో మీకు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలంటే మీరు ఆ చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి. సో రెండోది కూడా చూపిస్తాను, మీకు ఏమన్నా అర్థం కాకపోతే ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ఎలాగైతే స్ట్రైట్గా దూరం కుట్టు పెట్టేసుకుని స్టిచ్ వేసుకున్నాను. కింద వచ్చేసి రఫ్ ఇచ్చిన ప్లేస్ అండి. పైన వచ్చేసి మనం అలాగా స్ప్లిట్ దగ్గర మనకి ఇలా షేప్ వచ్చింది కదా, ఆ షేప్ రావడానికి నేను కొంచెం పైకి కుడుతున్నాను అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ రెండో కుట్టు దగ్గరికి వచ్చేసేయండి, రెండో మార్కింగ్ దగ్గరికి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఇటు తిప్పేసేయండి. ఇటు తిప్పేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇలా
Diana and Roma.
నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. అయిపోయిందండి. చూసారు ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇది కూడా మనం ఐరన్ చేసేసుకోండి. తర్వాత నేను దీన్ని కూడా ఓపెన్ చేసేస్తాను. ఇప్పుడు ఎలాగైతే ఓపెన్ చేసానో అలాగా
Diana and Roma.
ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చూడండి, ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి.
Chocolate.
ఇలాగా ఇలా అయిపోయిన తర్వాత పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసి ఐరన్ చేయండి. అప్పుడు మీకు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ మధ్యన క్లాతులు కూడా సరిగ్గా ఉండట్లేదండి. మనం ఎంత నీట్గా ఎంత జాక్ ఎఫ్ఐ మిషన్ మీద కుట్టినా కూడా దగ్గరగా లాగేస్తుంది అనమాట కుట్టు అనేది. అదేంటంటే పల్చగా ఉండడం వల్ల క్లాత్ బాగా. సో అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు అడిగిన దానికోసం నేను వీడియో అయితే పోస్ట్ చేశాను. మీరు చూస్తే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. Thank you for.